ఇగో బాబా బకెట్.
ఏటో ఎన్ని వస్తాయో ఏటో. ఎన్ని వస్తాయో ఏటో కానీ, కాకపోతే ఏంటంటే యాసంగి పంట కదా, సరిగ్గా పెద్దగా అయితే ఎక్కువ రావు. గింజలే మొత్తం పడిపోతున్నాయి కుమారి, రాలిపోతున్నాయి. చిన్న సైజు ఒకటి.
వైట్గా ఉన్నాయి బాబా జాంకాయలు, వైట్ అయిపోయి ఫుల్ వైట్గా ఉన్నాయి.
ఎక్కడో ఏటో ఉంటాయి.
బకెట్ నింపుగానే వస్తాయా?
ఎంతో కొంత వస్తాయి మరి, ఏటి చేస్తాం.
ఇక్కడ ఉన్నాయి.
ఎక్కడ?
ఇగో.
ఎందుకు? ఏవి?
ఇగో కింద.
ఓ, కనిపించలే. ఆల్రెడీ 1 కేజీ దొరికిపోయింది కదా. మంచి బాగుంది కుమారి పండు అయితే. తినాలనిపిస్తుంది, తింటాను.
పింకా?
Full pink. అబ్బా.
దగ్గర.
యాసంగిలోనా? బాగా ఎండకి మగ్గింది కదా, చాలా స్వీట్గా ఉంది. కానీ ఈ రకంలో తీస్తే బాగా స్వీట్ ఉంటాయి.
ఆ లోపు ఉడతలు ఉంచాలా?
ఇవతల గుంటలు ఇంతే సంగతి. అవతలకి వెళ్ళిపోదాం పద.
పద.
తీ కుమారి నువ్వు. చెమట బాగా వచ్చేస్తుంది. ఎండ, ఎండ. కసావద్దు, కసావద్దు. కస్టమర్లు ఇదవుతారు, బాధపడతారు.
బాబు, ఇది వంక తీయాలా?
పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు. ఇప్పుడు ఆ వంక గుండె తిన్నాను కదా, పర్లేదు, బాగుంది.
ఈ మూల ఉన్నాయి బాబు, ఉడతలు చూడలేదు.
ఉడతలు చూడలేదు, లేకపోతే అయిపోను కానీ.
పండు అయిపోయినాయి.
పోన్లే, ఇలా శారదను మళ్ళీ వచ్చేసి అలా గాయత్రి వదిన అడిగింది కదా.
ఆ? ఏటే?
వంకాయ చూడండి.
<laughs> కాయ. పెద్దది, చాలా పెద్ద కాయ. తీ.
ఓ, కింద కూడా ఉన్నాయి.
మొక్కలు ఇలా తడేసిన వెంటనే
ఎండిపోతుంది ఎండ.
తడి బాగా అయిపోతుంది, తడి ఆవిరి అయిపోతుంది. భగవంతుడి దయ వల్ల ఒక వర్షం పడితే బాగున్ను. తీసి, తీసి, తీసిలే, తీసిలే.
పడినా?
పర్వాలేదు, పర్వాలేదు, తీసి ఉంచు. కట్ చేసుకుని ఎవరైనా పిల్లలకో ముసలోళ్ళకైనా ఇద్దామే. అమ్మడానికి అవ్వకపోతే కట్ చేసుకుని తినడానికి బాగుంటుంది కదా.
చూడు బాబు, ఇలాగ అయిపోతున్నాయి వంకగా.
ఇది ఖచ్చితంగా పురుగు ఉంటుంది, కట్ చేసుకుందాం ఇగో. ఉంచుకో.
కుళ్ళిపోయింది బావ.
పడేలే, కుళ్ళిపోయింది ఎందుకు?
ఇది బాగానే ఉంది.
ములంకాయలు బాగానే అయ్యేటట్టు ఉన్నాయి కుమారి.
పాప చనిపోతుంది. లాగి తీసి.
చిన్నవి అగో చూడు. ఓహో, అలా జంట చూడు కుమారి. బాగా వంగిపోయింది. అలాగే అల్ల అక్కడైతే గుత్తులు గుత్తులు.
అల్ల అక్కడ చూడండి, చిక్కగా ఉంది.
బాగా ఫుల్ చిక్కన. అసలు జంట కాస్తదో లేదో. ఇదైతే వాలిపోయింది కుమారి. ఆ పాక మీదకైతే వాలిపోయింది. ఈ సంవత్సరం రెండు పంటలు వచ్చినట్టే మనకి ములమ. కదా కుమారి?
ఇగో మొన్న ఇరిగిపోయింది బావ, ఈ రమ్మ.
ఇగో. జంట పడిపోయింది ఇక్కడ, చాలా పెద్దది. ఎప్పుడు?
నేను మొన్న దేనికి వచ్చాను, వచ్చాను, పడిపోయి ఉంది, ఇట్లా ఆగాను నేను. ఇల్లగో అల్ల అక్కడ.
అక్కడ అల్లగైతే ఆ పైన జంట గల.
ఇగో ఆల్రెడీ కొరికేసింది ఇది. బాగా పలకబారిపోయింది కానీ బావా, ఇది చిలక కొట్టి.
ఎండకి ఇలాగ పొక్కులు బా పడిపోయి. ఎండకి ఇలాగా హీట్ ఎక్కిపోతుంది మొత్తం. దీంట్లో పురుగు ఉన్నట్టు ఉంది.
పగిలిపోయినట్టు అయిపోతుంది.
ఇంగో. పురుగులు ఉన్నాయి దీంట్లో. తీ, తీ, తీ. అయిన కాడికైనా పెద్దవి అవుతున్నాయి కుమారి.
బాగా పలకబారిపోయింది బావ.
ఎవరికి దొరుకుతుందో, ధన్యులు అయిపోతారు వాళ్ళు.
కానీ ఇప్పుడు టేస్ట్ కూడా భలే ఉంటుంది, తీయగా.
ఎందుకంటే కుమారి, ఎక్కువ కాయదు కదా వర్షాకాలం అంటే. వర్షాకాలము ఆ కసక ఉంటుంది కొంచెం. అలాగ అక్కడ మర్చిపోయావు పెద్ద కాయ.
ఏది?
తీస్తానులే, పద పద నువ్వు. ఇంగో ఇదొకటి.
ఇంకా కుమారి.
భలే ఉన్నాయి బావ జాంకాయలు. Full white.
వైట్గా అయిపోయినాయి బాగా.
తీగ ఉంటుంది, గొప్ప తీగ ఉంటుంది.
బాగుంది.
కస్టమర్లు భలే తీసుకుంటారు.
బాల వికాస్కి వెళ్ళిందా పాప?
ఆ, వెళ్ళింది.
ఇంకా స్టార్ట్ చేసినట్టున్నారు. జ్యోతి మాన్య వెళ్ళినట్టున్నారు. ఇగో. పడేది పడి బాగాలేదు.
తీసిన బావ ఇది?
తీసి తీసి.
పర్లేదు బావ ఇది.
పర్లేదు, అది కొంచెం కిందకు ఉంది కదా, మచ్చ వచ్చింది అంతేగాని.
మచ్చ
తీ, దొక్కి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది పెద్దది.
ఏది?
నువ్వు దాకుండిపోయా. ఏహే. అయిన కాడకైనా పెద్ద అవుతున్నాయి.
ఈ చెట్టు మీద పడిపోయింది.
ఈ చెట్టు మీద అగో ఇప్పుడు మనం తీసిన కాయ చెట్టు మీదే ఇవి కొమ్మలు పడిపోయినాయి కదా. ఇంకో ఇది కూడా ఆల్రెడీ పడిపోయినట్టు ఉంది. ఇగో ఇంకో.
కొంచెం ఇదిలాగా ఉంది.
పర్లేదులే, మళ్ళీ సిరగ గట్ట కొట్టేసి మళ్ళీ బాధ. ఇగో ఆల్రెడీ ఇగో చిన్న చిన్న పింజలతో పడిపోయా.
తీయాలి ఇది బావా.
తీసి.
పసరుకున్నట్టుంది కొంచెం.
పర్లేదు కుమారి, తీసి. ఎందుకంటే ఉడతలు గట్ట కొరికేస్తాయి. ఆ మాత్రం పసర మనం అంతగానం చూస్తున్నాం కానీ
కానీ అటు సైడ్ లేవు, కానీ ఇటు సైడ్ కొంచెం కొంచెం ఉంది.
ఈ గుంట్లో బాగా వస్తుందిలే అయ్యే, అందరికీ తెలుసు.
కానీ రౌండ్ కాయ భలే ఉంది. ఇదో.
ఆ కాయ కూడా తీసే.
రౌండ్ కాయ.
కొబ్బరికాయలాగా ఉన్నాయి.
బావా, సర్దుకెళ్ళి సంచి తెత్తనా?
వెళ్తే చేయాలి.
కొంచెం కొంచెం ఒక 10 కేజీలైనా వచ్చినట్టు ఉన్నాయి.
10 కేజీలకి అంత సీన్ లేదు కానీ ఒక 7-8 కేజీలు అవుతుంది, సరిపోదు. ఆడ పెట్టు, ఆడ పెట్టి ఆ సైడ్కి వెళ్ళి ఆ సంచి తీసుకురా పో. చిన్న తే, పెద్ద ఏటి తెచ్చేకు.
25 కేజీలు.
ఎందుకే ఏదుంటే అది చిన్న తే, పెద్ద తేకు. తెచ్చావా? ఎస్. కింద పడిపోద్ది.
సరే పట్టుకోండి మీరు.
అలా పట్టుకో, అలాగే వెయ్యి.
చెప్పానా?
వీడియో తీయలేదు పదిలే, వీడియో ఆపిద్ది మాకు. ఎత్తి, తీసి.
మరో 2 కేజీలు దొరుకుతాయి కదా, అంతే. ఇంకా అంతకు మించి గట్ట ఎక్కువ దొరికిపోదు. కొబ్బరికాయలు, కొబ్బరికాయలే.
ఉండండి, ఇలా చూపిస్తాను.
కొబ్బరికాయల్లాగే ఉన్నాయి. ఎండ సరిగ్గా కనిపించట్లేదు. తీసి. పట్టెడంత ఉన్నాయి, 2 కేజీ అయిపోద్ది కదా. కేజీ కాయల్లాగా ఉన్నాయి కదా. ఎస్. అంటే దీనికి అర్థం ఏంటంటే కుమారి, ఇంత కాయలు కాస్తున్నాయని అర్థం ఏంటంటే, ఇప్పుడు ఇన్నాళ్ళంటే తొలకరి కాలంలో అయితే వర్షాకాలంలో చెట్టు నింపుగా ఇవే. ఇప్పుడు ఒక్కదానికి వెళ్తుంది కాబట్టి బలం ఎక్కువ.
అక్కడ ఉంది, తీయండి.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
బావా.
తీసి.
ఇక్కడ చూడండి, ఎంత పెద్ద కాయ, ఆ రెండు కన్నా.
రెండిట్ల కన్నా, ఆ రెండు కాయల కన్నా పెద్ద కుమారి.
వైట్‌గా ఉంది బావా.
చాలా బాగుంది.
అనిపిస్తుంది అసలు.
ఉంచులే, అమ్మద్దు, పాపకు అవుద్ది. నోరు ఊరిపోతుంది.
అన్నం తిందు.
పోన్లే, అన్నం తినకపోతే తినకపోయింది. దీంట్లోనే ఉన్న విటమిన్ ఎక్కువ, అన్నంలోనే ఉన్నది ఎక్కువ. ఉంచులే. ఉంచు, ఉంచు.
ఒక దెబ్బ కడివాకి.
తా, బకెట్.
బావ, ఇది చూడు, ఏంటిది వైట్‌గా ఉంది?
అది
పేనే?
పేను ఇది. కడిగేయాలి. చిన్నపిల్లలు గట్ట తెలియక తినేస్తారు కుమారి. ఆ పాపం మందే. కోకిలమ్మ భలే కరుస్తుంది. బా. కో. ఎక్కడుంది? చింత చెట్టు మీద ఉన్నట్టు ఉంది.
అల్లగో బావ, అక్కడ ఉంది.
ఎక్కడుంది?
అల్లగో.
ఎక్కడుంది?
ఇదిగో, ఈ రెండు రెమ్మల మధ్యన అల్లగో.
<laughs> మంచిగా అరుస్తుంది, ఆపేసింది నువ్వు చూపిస్తే. అమ్మలు అయిపోయిందా? చూస్తావా? చూసుకుని వచ్చి. మన జామ తోట కాస్త అంటి తోట అయిపోయినట్టు ఉంది, అలగలగలగలగ.
అవనీలేండి.
<laughs> ఇవి కూడా బాగానే ఉన్నాయిలే, దీని బెనిఫిట్ కూడా బాగానే ఉంది. నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు.
నువ్వు సపోర్ట్ నువ్వు పెట్టే పెట్టి కర్ర?
నేనే పెట్టాను బావ.
నువ్వు పెట్టావా?
మరి మీరు డ్యూటీకి వెళ్ళిపోతే అది ఏకం వాలిపోతుంది.
పోన్లే, పోన్లే, మంచి పని చేసావు కానీ జాగ్రత్త, పోటీ పెట్టేటప్పుడు చిన్న కర్రలు గట్ట కావు. కాలు మీద గట్ట వచ్చేది, లేకపోతే చెట్టు తిరగబడిపోద్ది, జాగ్రత్త. కుమారి, నీళ్ళు తెచ్చావా?
తేలేదు.
నీళ్ళు తేలేదా?
గాబరికి వచ్చేసాను.
దాహం వేసేస్తుంది.
మొన్న తీసుకున్నా, మన చెట్లోనే ఉన్నాయి కదా. దొన్నికర్ర ఇక్కడే ఉంటుంది కదా.
పోనీ మంచిదేలే, యాసీలోని బొండం తాగడం మంచిదే కానీ ఇదేటే పక్వానికి వచ్చేసినట్టు ఉంది, రౌండ్లు తిరిగేసింది. ఏయ్ కుమారి.
మన పండగలకి అందిపోద్ది.
అమ్మవారి పండగలకి అందిపోద్ది అంటావా? పోన్లే, పోన్లే, తీసేద్దాం. అల్ల అదొకటి.
ఏది?
అగో, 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 పచ్చని జంటలోనే ఉంది. అగో, అగో, అగో. అక్కడ ఉంది కానీ అది ఇంకా అందదులే, అంత బెంకంగా లేదు. కుమారి, చిన్నగెలకు నువ్వే పోటీ పెట్టే పెట్టే? బాబు పెట్టాడా?
నేనే పెట్టాను, అది ఇది.
ఆహా. చెట్టు తిరగబడిపోయింది, అలాగ కిందకు వచ్చింది. దీని ప్రయాణం ఎంత చిన్నది. ఇక మొత్తం అయిపోయినట్టు కదా?
అయిపోయింది.
పద, అక్కడికి వెళ్ళిపోతాం, పద. అది అందలేసి ఒక కొబ్బరి బొండం తాగేసి వెళ్ళిపోతాం.
ఒక 5 కేజీలైనా అవుతుందో లేదో. అది సగం దాంట్లో.
లేదు, 6-7 కేజీలు అవుతుంది కానీ కాకపోతే పుప్పులు అవన్నీ.
దాంట్లో పుప్పులు ఉన్నాయి బావ.
అదే. ఇదిగో ఈ బకెట్ పట్టుకో. శివా. అబ్బా. ఈ ఎండ. ఎండ పారిపోతుంది. వర్షం పడితే బాగుండు. కొబ్బరి బొండాలు ఉన్నాయంటావా?
ఏమో అల్ల దాంట్లో ఆ చెట్లు చూడండి. ఏడు బావా?
అంత ముదరవే ఉన్నాయా?
ముదరవే.
బొండాలు లేవు, తాగేసే బొండాలు లేనట్టు.
చూడండి మరి అటు సైడ్ ఉన్నాయో.
అలా దాంట్లో చూద్దాం. కొబ్బరి బొండం ఒకటే ఉంది.
నీకు సరిపోతులే, తీసుకో. దాహం అన్నారు కదా, పడిపోయింది వాటర్.
వాటర్ వచ్చేస్తుంది. ఇలాగ పడిచ్చానే వాటర్ వచ్చేది. ఇగో. చూడు.
అలా కొట్టేస్తున్నారు ఏంటి?
జాంపళ్ళతో కొట్టడమే. జాంపళ్ళు ఎత్తి కొట్టడమే. ఇలాగ అంటే చాలు వాటరే.
ఏది చూపించు.
చూడు, కులకులమంటది. ఏంలే, ఉక్కురే కలిసేస్తుంది.
ఫుల్గా ఉన్నట్టుంది వాటర్.
శివ, చాలా బాగుంది, తీయగా ఉంది వాటర్.
ఏం బావ కూకుడిపోయారు?
ఎందుకో మరి ఎండగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుందాం. రెస్ట్ తీసుకున్న తర్వాత వెళ్ళిపోతాం. మరి అయిపోయింది కదా, జాంకాయలు అయితే ఏరేసాం కదా.
లేదు లేదు, నాకు ఇంటికాడ పనులు ఉన్నాయి, కూకుడు పండరు కానీ.
వెళ్ళిపోదామా?
వెళ్ళము, కూకుడు పోండి.
శివ.
ఎండ బాగుంది ఇప్పుడు, తర్వాత అయితే వేడి గాలి వస్తుంది.
Bye friends.